ఒంటి కొలతలు తీసుకుని ఆ కొలతల్ని ఎలా పెట్టుకోవాలి. డ్రెస్కి అయితే ఫ్రంట్ తీస్తాం, షోల్డర్ కొలిసినప్పుడు అలా కొలుసుకోవాలి అంటారు. తర్వాత మిడిల్ అందరికీ ఒకే అది పెట్టడానికి కొంత పన్నెండు నెంబర్లు వచ్చినాయి. పదమూడోది మూడు భాగాలంటే కొంతమంది నెక్కు జారుతుంది అంటారు కదా, ఏది ఉన్నది ఇక్కడ కుట్టేటప్పుడు ఒక రంగు ఈ సెంటర్ నుంచి ఇటు ఎంత పెట్టాలి, ఇటు ఎంత పెట్టాలి. హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ వాసు టైలర్ని. ఈరోజు మన టైలరింగ్ క్లాసుల్లో ఐదో రోజుకి వచ్చేసామండి. ఈరోజు ఏంటంటే ఒంటి కొలతలు తీసుకుని జాకెట్ కట్ చేసుకోవడం, కుట్టడం ఎలానే చెప్తానండి. అంటే కటింగ్ వరకు ఈ వీడియోలో చెప్తాను, కుట్టడం నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇప్పుడు ముందు అసలు ఒంటి కొలతలు అంటే ఒక పర్సన్ ఉంటే ఆ పర్సన్ కొలతలు ఎలా తీసుకోవాలి అనేది ఈ వీడియోలో చెప్తాను మీకు. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి, మీకు మొత్తం క్లియర్గా అర్థమవుతుంది. కొలతలు ఎలా తీయాలి, ఆ కొలతలను ఎలా పెట్టుకోవాలి మనం కట్ చేసేటప్పుడు, అది కూడా చెప్తాను వివరంగా. ఓకే అండి, ఇంకా స్టార్ట్ చేద్దామండి. ఫస్ట్ ఎప్పుడైనా సరే జాకెట్కి మనం బ్యాక్ పార్ట్ పొడవు తీసుకోవాలి. డ్రెస్కి అయితే ఫ్రంట్ తీస్తాం, దీనికి అలా కాదండి. జాకెట్కి ఫస్ట్ బ్యాక్ పార్ట్ కొలత తీసుకోవాలి. ఇప్పుడు ఇలా ఉన్నప్పుడు ఇలా వేసుకున్న వాళ్ళకి ఇలా చూసుకుని ఒకసారి ఇలా ఎక్కడైనా లూజ్ ఉంటే దాన్ని ఇలా కరెక్ట్గా లాగేసి ఈ షోల్డర్ దగ్గర నుంచి ఈ కిందకి ఎంత పొడవు ఉందో కొలుసుకోవాలి. మీకు కనిపిస్తుంది కదా, ఇక్కడ నుంచి షోల్డర్ దగ్గర నుంచి ఇక్కడికి ఎంత పొడవు ఉందో చూసుకోవాలి. పద్నాలుగు వచ్చింది ఈ జాకెట్ పొడవు. ఇది జాకెట్ పొడవు. తర్వాత మెడ కూడా చూసుకోవాలి. వెనక మెడ వచ్చేసి పది వచ్చింది. ఈ రెండు కొలతలు రాసేసుకోవాలి. తర్వాత షోల్డర్ కొలుసుకోవాలి. షోల్డర్ కొలవాలంటే ఈ చేతి దగ్గర నుంచి ఈ చేతి వరకు కొలవాలి. ఈ చేతి దగ్గర నుంచి ఈ చేతి దగ్గరికి అంటే ఎలా కొలవాలి అంటే, ఇప్పుడు ఈ చేయి షేప్ ఉంది కదా, ఈ చేయి షేప్లోంచి కరెక్ట్గా మధ్యలోకి చూసుకోండి. ఇక్కడ నుంచి చూసుకుంటూ వస్తే ఇట్లాగా ఇప్పుడు ఈ చేయి ఉందంటే కరెక్ట్గా ఇప్పుడు ఈ షేప్ ఎక్కడికి వస్తుంది ఇక్కడ చూసుకోవాలి కరెక్ట్గా. అంటే డౌన్ ఈ స్ట్రైట్గా వచ్చి ఎక్కడ డౌన్ అవుతుందో అక్కడ వరకు చూసుకోవాలి కరెక్ట్గా కొలత. ఇటు సైడ్ కూడా అంతే, ఎక్కడ వరకు వస్తుందో చూసుకుని కరెక్ట్గా ఈ రెండు సైడ్లు ఎక్కడికి వస్తుందో అట్లా కొలుసుకోవాలి. అంటే డౌన్ అవ్వకుండా టైపు కరెక్ట్గా ఇలా స్ట్రైట్గా వచ్చినప్పుడు ఎక్కడికి వస్తుందో అక్కడ పెట్టుకోవాలి. ఇప్పుడు ఇలా టేప్ పెట్టేసుకుని ఇలా డౌన్ అవ్వకుండా ఎక్కడికి వచ్చిందో చూసుకుని ఇటుపక్క ఎక్కడికి వచ్చిందో ఎక్కడ వరకు చూసుకోవాలి. షోల్డర్ కొలిసినప్పుడు అలా కొలుసుకోవాలి. ఇప్పుడు నాదైతే పదిహేను వచ్చింది. అదేవిధంగా ఇప్పుడు ఇక్కడైతే ఇక్కడ నుంచి ఇక్కడ చూస్తే పద్నాలుగు వచ్చింది. డౌన్ అయిపోతే మళ్ళీ పదహారు దాకా వస్తుంది. అలా కాదండి, కరెక్ట్గా కొలవాలి. కరెక్ట్గా కొలిసినప్పుడు పద్నాలుగు వచ్చింది. చేయి పొడవు చూసుకోవాలి. ఈ చేయి పొడవు ఇప్పుడు మనం ఇక్కడ షోల్డర్ ఎక్కడ పెట్టాం మనకు ఒక ఐడియా ఉంటుంది కదా, అక్కడ నుంచి కిందకి చూసుకోవాలి. ఈ షోల్డర్ దగ్గర నుంచి ఇక్కడికి ఇది ఎనిమిది అంగుళాలు వచ్చింది. ఇది మీడియం సైజు. చిన్నగా కావాలంటే ఆరు పెడతారు, ఐదు పెడతారు, నాలుగు పెడతారు. ఆ కస్టమర్ని బట్టి మనం పెడతాం. పొడవు కావాలంటే ఎల్బో అంటే ఈ మోచేతి వరకు పెడతాం. త్రీ బై ఫోర్త్ అంటే ఇక్కడ వరకు పెట్టుకుంటాం, అంటే పద్నాలుగు పదిహేను. ఇంకా ఫుల్ అంటే ఇక్కడ వరకు పెట్టుకుంటాం. అది వాళ్ళు కస్టమర్ అడిగిన దాన్ని బట్టి పెట్టుకోవాలి. ఇప్పుడు దీని ప్రకారంగా అయితే దీనికి ఎనిమిది అంగుళాలు ఉంది పొడవు. చేయి పొడవు వేసుకోవాలి. ఇప్పుడు ఈ చంక రౌండ్ ఇలా రౌండ్ తిప్పేసి ఈ చంక రౌండ్ ఎంత వచ్చిందో అంత వేసుకోవాలి. ఇలా రౌండ్గా కొలిస్తే పదిహేను వచ్చింది. ఈ పదిహేను వేసుకోవాలి. తర్వాత ఈ చేయి లూజ్ కూడా చూసుకోవాలి.
ఇక్కడ ఇప్పుడు ఇది లూజ్ ఉంది, మనం టైట్గా చూద్దాం. ఇలా చూసి ఇక్కడ ఎంత ఉందో అంత వేసుకోవాలి. ఐదు వచ్చింది. ఐదు అంటే ఇట్లా రౌండ్గా కొలిస్తే పది వస్తుంది. దీన్ని మనం సగమే వేసుకుంటాం వేసేటప్పుడు, అంటే ఇట్లా మడత మీద కుట్టేటప్పుడు కుడతాం కాబట్టి ఐదు, అది మీకు కుట్టేటప్పుడు అర్థం అవుద్ది. అలా పది అంగుళాలు వచ్చింది. ఆ పది వేసుకోవాలి, లేదా ఐదన్నా వేసుకోవచ్చు మీ అలవాటుని బట్టి. తర్వాత ఇప్పుడు ఏం చేయాలంటే ఇంకా ఫ్రంట్ ఇలా తీసుకుని ఫస్ట్ చెస్ట్ కొలుసుకోవాలి. అప్పర్ చెస్ట్ అంటారు, అంటే ఈ బస్ట్ కన్నా పైన చేతి కింద నుంచి కరెక్ట్ కొలవాలి. ఇప్పుడు డ్రెస్కి అయితే ఇక్కడ కొలుస్తాం, నడుము కొలుస్తాం, సీట్ కొలుస్తాం. దీనికి అలా కాదు, బ్లౌజ్కి ఇక్కడ కొలవాలి, ఇక్కడ కొలవాలి, ఇక్కడ కొలవాలి, నడుము కొలవాలి. ఇన్ని కొలతలు ఉంటాయండి. ఇప్పుడు మనం పై చెస్ట్ కొలవాలి. పై చెస్ట్ కొలవాలనుకున్నప్పుడు టేప్ని ఇలా చేతులు పైకి ఉంచి ఈ చేతి కింద నుంచి ఈ చేతి కింద వరకు ఇలా టేప్ పెట్టి కంప్లీట్ పైకి పెట్టి ఇలా కొలవాలి. ఇప్పుడు ఇక్కడ ముప్పై రెండు వచ్చింది. ఫస్ట్ ఇది అప్పర్ చెస్ట్ అంటారు. తర్వాత మిడిల్ అంటే బస్ట్ దగ్గర కరెక్ట్గా సెంటర్ ముప్పై ఐదు. తర్వాత కింద కరెక్ట్గా ఈ బస్ట్ కింద ఇరవై ఎనిమిది. తర్వాత అంటే బ్లౌజ్ ఇక్కడికే కారణంగా కిందకు ఉంటుంది కాబట్టి ఇక్కడ కూడా కొలుసుకోవాలి. ఒకవేళ ఇక్కడ ఇక్కడ ఒకటే వచ్చినా అలా కూడా వేసుకుంటే ఈజీగా ఉంటుంది. ఇక్కడ ఇరవై ఆరే వచ్చింది. కొంతమంది సమానంగా రావచ్చు, అంటే నడుము సన్నగా ఉన్న వాళ్ళకి ఇలా వస్తుంది, కొంచెం అంటే నడుము కొంచెం ఉన్న వాళ్ళకి కొద్ది కొద్దిగా సైజ్ పెరుగుతూ ఉంటుంది. మొన్న ఈ మధ్య ఒక సిస్టర్ కూడా అడిగారు, చెస్ట్ నడుము ఒకే సైజు రాదా అని అని అడిగారు. అది కూడా అంతేనండి. ఇప్పుడు కొంచెం అంటే ఇప్పుడు మనిషి షేప్ని బట్టే వస్తుందండి. ఇలా క్రాస్గా వచ్చిన షేప్కి అయితే పైన ఎక్కువ వస్తుంది, కింద తక్కువ వస్తుంది. అలాగే ఇలా లైన్గా వచ్చిన వాళ్ళకి పైన కింద కూడా ఒకేలాగా రావచ్చు. అలా కూడా ఉంటాయండి కొలతలు, అంటే మనిషిని బట్టి మారిపోతాయి కొలతలు. ఇప్పుడు నేను ఇలా తీసాను కదా అని అందరికి ఇదే రకంగా కొలతలు రావండి. ఇప్పుడు ఇదే సైజు నడుము ఇరవై ఎనిమిది వచ్చిన వాళ్ళకి బస్ట్ తక్కువ ఉంటే బస్ట్ తక్కువ వస్తుంది. ఇప్పుడు ముప్పై ఐదు వచ్చింది, అప్పుడు ముప్పై రెండు రావచ్చు, ముప్పై మూడు రావచ్చు, ముప్పై నాలుగు రావచ్చు. ఇంకా తక్కువ ఉంటే ఇంకా తక్కువ కూడా రావచ్చు. అలా తగ్గితే అలా ఉంటుంది, ఇంకా పెరిగితే పెరుగుతూ ఉంటుంది. అందుకని ఎవరికి వాళ్ళకి వంట తీసుకున్నప్పుడు కరెక్ట్గా ఎలా ఉందో అలా కుట్టుకుంటే ఆ జాకెట్లు కరెక్ట్గా వస్తాయి. అందరికీ ఒకే అది పెట్టడానికి కుదరదండి. ఇప్పుడు ఈ మూడు కొలతలు వేసుకుందాం. తర్వాత ఈ నెక్ కొలుద్దాం. ఈ నెక్ కొలిసేటప్పుడు ఈ కుట్టు ఎక్కడ ఉందో ఈ కుట్టు దగ్గర ఇలా షోల్డర్ పైకి లాగి ఇక్కడికి ఎంత ఉందో కొలుసుకుంటాం. ఇక్కడ నుంచి ఇక్కడికి తొమ్మిది వచ్చింది. ఈ తొమ్మిది అంగుళాల నెక్ పెట్టుకోవాలి. ఎప్పుడైనా సరే కొలిసేటప్పుడు ఇలా స్ట్రైట్గా కొలవకూడదండి. స్ట్రైట్ కొలవడానికి ఇక్కడ మెడ అడ్డు ఉంటుంది కాబట్టి ఈ బొమ్మ అయినా మనిషికైనా ఒకటే కదా సేమ్, అందుకే సైడ్ నుంచి కొలవాలి. సైడ్ నుంచి ఇలా పెట్టే బదులు ఇక్కడ ఎక్కడ ఉందో ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలాగే పెట్టాలి. క్రాస్గా తీసుకోవాలి, బ్యాక్ అయినా ఫ్రంట్ అయినా. మనం కట్ చేసేటప్పుడు కూడా ఇలాగే క్రాస్గానే వేసుకోవాలి. మళ్ళీ కట్ చేసేటప్పుడు నిలువుగా వేస్తే ఒక హాఫ్ ఇంచు వన్ ఇంచు పెద్దదవడం అయినా చిన్నదవడం అయినా అవుద్ది. అందుకని ఎలా తీస్తున్నామో మనం కట్ చేసేటప్పుడు కూడా ఇలాగే పెట్టాలి. ఇది తొమ్మిది వచ్చింది. ఈ తొమ్మిది ఎక్కేటేసుకున్న తర్వాత ఫ్రంట్ ఇక్కడ నుంచి ఇలా ఇది ఎంత ఉందో కొలుసుకోవాలి.
ఇప్పుడు ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తే ఫస్ట్ మనం పైన కొలిసిన దగ్గరికి ఐదున్నర, తర్వాత సెంటర్ పది, తర్వాత కిందకి పదమూడు. జాకెట్కి మెయిన్ ఈ కొలతే కావాలి. ఎవరికైనా సరే జాకెట్ కుదరాలంటే మెయిన్ ఈ కొలతే కావాలి. ఇది అడ్డంగా తీసింది, ఈ రెండు కొలతలే మెయిన్. ఈ రెండు కనుక కరెక్ట్గా ఉంటే జాకెట్ హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ కుదురుతుంది. అంటే మిగతా నెక్ అయిన జారిన ఫ్రంట్ కరెక్ట్గా వస్తుంది అనమాట. అందుకోసం ఈ కొలత ఇలా తీసే కొలత కరెక్ట్గా ఉండాలి. ఇప్పుడు చూడండి, ఐదున్నర, పది, పదమూడు, ఈ మూడు కరెక్ట్గా ఉండాలి. తర్వాత కొలిస్తే ఇది కూడా కొలవచ్చు. ఇక్కడ నుంచి ఇటు సైడ్ నుంచి ఇటు సైడ్ ఎంత ఉంది అనేది ఒక కొలత కూడా తీసుకోవచ్చు. ఇది అంత అవసరం ఉండదు, కొంత తీసుకుంటే తీసుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి ఏడు ఉంది అంటే కరెక్ట్గా సెంటర్ మూడున్నర రావాలి. ఇది కూడా ఒకటి వేసుకోండి. ఓకే అండి, ఇప్పుడు ఈ కొలతల ప్రకారం మన డ్రాయింగ్ ఎలా వెళ్ళేది నేను చెప్తాను. ఇప్పుడు నేను తీసుకున్న కొలతలకి ఇలా నెంబరింగ్ పెట్టి ఇలా వేసుకున్నాను. మొత్తం పన్నెండు నెంబర్లు వచ్చినాయి. పదమూడోది ఇలా చెప్పాను కదా, ఇది ఏడు. ఇది ఉన్నా లేకపోయినా పర్లేదండి, వేసుకుంటే వేసుకోండి, లేకపోతే లేదు. ఇది తప్ప మిగతావన్నీ ఉండాలి. ఫస్ట్ జాకెట్ పొడవు, తర్వాత మెడ, తర్వాత షోల్డర్, చేయి పొడవు, చేయి అంటే చంక రౌండ్, తర్వాత చేయి కింద లూజు, పైన చెస్ట్, మధ్య చెస్ట్, కింద చెస్ట్, నడుము లూజు, ముందు మెడ కిందకి, ఫ్రంట్ డౌను, ఇవి ఇలా వేసుకోవాలి. ఇలా రాసుకుని మీరు వేసుకుంటే ప్రతిసారి మనం తీసేటప్పుడు ఫస్ట్ ఏం తీస్తున్నాం, సెకండ్ ఏంటి, థర్డ్ ఏంటి అనేది ఒక నెంబరింగ్ ఉంటుంది. ఇలా వేసుకోవడం అలవాటు చేసుకుంటే బాగుంటుంది. ఓకే అండి, ఇప్పుడు ఈ ప్రకారం మనం కట్ చేయడం అలాగే నేను చెప్తాను. అంటే వీటికి కొన్నిటికి యాడ్ చేయాలి, కొన్నిటికి మైనస్ చేయాలి, కొన్నిటికి త్రీ బై ఫోర్త్లో అలా భాగాలు చేయాలి. అవన్నీ ఇప్పుడు ఇప్పుడు మనం కట్ చేసే జాకెట్ రేపు పొద్దున్నే అంటే నెక్స్ట్ వీడియోలో ఆ జాకెట్ కుట్టడం చెప్తానండి. ఆ జాకెట్ కుట్టింది మనం ఇప్పుడు తీసిన బొమ్మకి వేసి చూపిస్తాను మీకు. దీనికోసం అందుకే జాకెట్ ముక్క తీసుకున్నాను, పేపర్ మీద కట్ చేయకుండా జాకెట్ ముక్క తీసుకున్నాను. ఇప్పుడు జాకెట్ ముక్క చెప్పాను కదా, అంచు అంచు కలిపి వస్తాను. ఇదిగోండి, ఇటు అంచు ఇటు అంచు, ఈ అంచు కలిపి వచ్చింది. దీన్ని ఇలా ఫోల్డ్ చేసుకున్నాను, ఇలా వేసుకున్నాను. అంటే మనకి చెప్పాను కదా అటు ఆపోజిట్లో ఉండాలి ఓపెన్ అని, అలాగా ఇది ఇటు ఉంటుంది. ఇప్పుడు మన కుడి చేతి పక్క నుంచి డ్రాయింగ్ మొదలు పెడుతున్నాను నేను. ఫస్ట్ పాదం ఖర్చు గీత కొట్టుకోవాలి. కింద సమానంగానే ఉంది కాబట్టి ఇక్కడ పాదం ఖర్చు గీత కొట్టాను. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కట్ చేస్తున్నాం మనం. బ్యాక్ పార్ట్ కొలతలు ఇంతకు మీకు తీసాం కదా, బ్యాక్ పార్ట్ పొడవు పద్నాలుగు. ఆ పద్నాలుగు ముందు ఫస్ట్ పొడవు పెట్టుకోవాలి మనం. ఈ కింద నుంచి పద్నాలుగు, కింద కుట్టడానికి పాదం ఖర్చు పెట్టేసాం కాబట్టి ఇక్కడ పద్నాలుగు పెట్టాం. ఇక్కడ పద్నాలుగు వచ్చింది. ఈ పద్నాలుగే పెట్టి మనం కట్ చేసాం అనుకోండి, కుట్టేటప్పుడు ఒక అరంగుళం తగ్గుద్ది, అంటే మనకు కావాల్సిన సైజు కానీ తగ్గుద్ది. అందుకని దీనికి ఇంకొక అరంగుళం ఖర్చుకు పెట్టుకోవాలి. ఫస్ట్ పొడవు పెట్టేసాం. ఈ కొలతలు తీయటం కానీ కరెక్ట్గా వస్తే ఆ జాకెట్తో కట్ చేసే కన్నా దీంతో కట్ చేసుకోవడం తొందరగా అవుద్ది, జాకెట్ కూడా నీట్గా ఉంటుంది. తర్వాత ఇప్పుడు చంక పెట్టాలి. చంక పెట్టాలంటే ఎంత పెట్టాలి అంటే ఇప్పుడు ఇది పదిహేను వచ్చింది చంక రౌండ్, దాన్ని మూడు భాగాలు చేసుకోవాలి. మూడు భాగాలంటే మూడు ఐదులు, మూడు ఐదులు పదిహేను. ఇప్పుడు ఈ ఒంటి కొలతలు తీసినప్పుడు ఏంటంటే ఇలాంటి కొలతలు రావాలి. రాలేదనుకోండి ఇప్పుడు పెద్ద కష్టమేం కాదు, క్యాలిక్యులేటర్ తీసుకుని దానిలో చేసుకోవచ్చు, ఫోన్లో కూడా ఉంటుంది కదా అలా అయినా. అంటే చంకని మూడు భాగాలు చేసుకోవాలి. ఎంత వస్తే రౌండ్ దాన్ని మూడు భాగాలు చేసుకోవాలి. మూడు ఐదులు పదిహేను. ఇక్కడ ఖర్చు కూడా పెట్టాం కాబట్టి కొంచెం దింపి ఐదు పావు ఇక్కడ గీత కొట్టేసుకోవాలి.
ఇప్పుడు పొడవు పెట్టాం, తర్వాత చంక పెట్టాం, తర్వాత నడు నడుము వచ్చేసి ఇరవై ఆరు వచ్చింది. ఇరవై ఆరుని నాలుగు భాగాలు చేసుకోవాలి. అంటే ఇప్పుడు మేమైతే ఎలా చేసుకుంటామంటే కొంచెం తెలియడానికి తొందరగా రావాలంటే అది ఫస్ట్లో చేసేది, ఇప్పుడు కాదులేండి, ఇప్పుడైతే ఈజీగా వచ్చేస్తుంది రోజు చేశాక. ఇరవై ఆరుని ఫస్ట్ రెండు భాగాలు చేసుకుంటాం, అంటే పదమూడు పదమూడు. ఆ పదమూడుని మళ్ళీ రెండు భాగాలు చేస్తాం, అంటే ఆరున్నర ఇలా పెట్టుకుంటాం. తర్వాత ఇక్కడ డాట్ కోసం ముప్పై ఇంచు పెట్టుకుంటాం. తర్వాత ఖర్చుకి ఆంగ్లన్నర, ఇది కింద అయిపోయింది. తర్వాత నడు చెస్ట్, చెస్ట్ వచ్చేసి దీనికి ఎంత వచ్చిందంటే, అంటే దీనిలో కూడా అప్పర్ చెస్ట్ మనం కొలిసేది. ఇప్పుడు అప్పర్ చెస్ట్ వచ్చేసి ముప్పై రెండు వచ్చింది. దాన్ని మళ్ళీ నాలుగు భాగాలు చేసుకోవాలి. నాలుగు భాగాలు చేసుకుంటే ముప్పై రెండు వచ్చింది కదా, దానిలో సగం ఫస్ట్ పదహారు, ఆ పదహారులో సగం ఎనిమిది. ఈ ఎనిమిదికి ఒక అరంగుళం ఖర్చు, అంటే లూజ్ కోసం మనం పెట్టుకోవాలి. కరెక్ట్గా కుట్టామనుకోండి అది పట్టదు జాకెట్, అందుకని ఒక అరంగుళం ఎనిమిదిన్నర. తర్వాత అంగుళన్నర ఖర్చుకి, అంటే అక్కడ ఎంత వచ్చిందో దానికి మొత్తం మీద రెండు అంగుళాలు కలుపుకోవాలి. ముప్పై రెండు వచ్చింది కదా, ముప్పై నాలుగు వేసుకోవాలి. ఇది సైడ్ ఇలాగా. తర్వాత షోల్డర్, షోల్డర్ ఎంత వచ్చింది పద్నాలుగు. మళ్ళీ దాన్ని కూడా మూడు భాగాలు చేసుకోవాలి. పద్నాలుగు మూడు భాగాలు చేయాలంటే మూడు నాలుగు పన్నెండు, మూడు నాలుగున్నరలు పదమూడున్నర, అంటే నాలుగు ముప్పావు వస్తుంది. ఆ నాలుగు ముప్పావుకు ఒక అరగలం ఖర్చుతో ఐదు ముప్పావు అవుతుంది షోల్డర్. అంటే చూసారు కదా, నేను చెప్పాను కదా నిన్నటి వీడియోలో, చంకైనా షోల్డర్ అయినా ఒకేలాగా వస్తుంది. ఇది ఇటు ఐదు పావు వచ్చింది, ఇటు ఇది ఐదు పావు వచ్చింది. అలా ఎక్కువ శాతం ఇలాగే వస్తాయి, తొంభై శాతం ఇలాగే వస్తాయి. మనం షోల్డర్ కొలుచుకుంటే దాన్ని బట్టి చంక పెట్టుకోవచ్చు, లేదా చంక కొలుచుకుంటే దాన్ని బట్టి షోల్డర్ పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఇది ఐదు పావు వచ్చింది. నెక్కి ఎంత పెట్టాలి అంటే దీనిలో సగం, దీనిలో సగం అంటే ఐదు పావు వచ్చింది కదా, రెండున్నర మీద ఒక పాయింట్ ఇంత పెట్టుకోవాలి. కొంతమంది షోల్డర్ అన్నిటికీ మూడే పెట్టాలి అని అనుకుంటారు, అలా ఏం కాదండి. ఇది ఐదున్నర వచ్చింది కదా, దీనిలో సగం ఐదు పావు వచ్చింది కదా, ఐదు పావులో సగం రెండున్నర మీద పాయింట్ ఇలా సెంటర్ పెట్టేసుకోండి. అప్పుడు ఆ సైజుని బట్టి వస్తుంది. అందరికీ మూడు అంగుళాలు పెడితే షోల్డర్ వెడల్పు అయిపోద్ది కదా, మళ్ళీ లావు ఉన్న వాళ్ళకి సన్నం అయిపోద్ది. అందుకని అలా కాకుండా ఈ షోల్డర్ ఎంత వస్తే దానిలో సగానికి నెక్కి పెట్టుకోవాలి, మిగతాది సగానికి ఈ షోల్డర్కి ఉంటుంది. ఇలా అయిపోయింది. ఇదే రకంగా నెక్ కూడా ఇక్కడ పెట్టేసుకోవాలి. ఇది నెక్ స్ట్రైట్గా గీసేసుకోవాలి కిందకి. తర్వాత ఈ చంక ఉంది కదా, ఇక్కడ ఐదు పావు వచ్చింది కదా, ఇక్కడ ఐదు ముప్పావు అంటే ఒక అరంగుళం పెంచాలి. కిందకి వచ్చేటప్పుడు షేప్ ఐదు ముప్పావు ఇలా వేసుకుని ఇప్పుడు ఇక్కడ నుంచి ఇలా షా చంక గీసుకోవాలి. గీసుకున్న తర్వాత మనం అనుకున్న కొలత వచ్చిందా లేదా ఒకసారి కొలత చూసుకోవాలి. ఇప్పుడు కుట్టేటప్పుడు ఇక్కడ కుడతాం కదా, ఇక్కడ నుంచి ఇలా రౌండ్గా ఇక్కడికి వచ్చిందో చూసుకోవాలి. చూసారా, ఏడున్నర అంటే సగం, పదిహేను పదిహేనులో సగం ఏడున్నరే కదా, సరిపోయింది. ఇలా నెక్ చంక్ వస్తుంది. ప్రతి సైజుకి అంతేనండి, మీరు ఏం కొలుసుకోకర్లేదు. అంటే వేసాక ఒకసారి కొలుసు చూసుకోండి, ఎందుకైనా మంచిది. ఒకవేళ తగ్గితే కొంచెం కింద దింపుకోవచ్చు, పెరిగిందనుకోండి కొంచెం పైకి జరుపుకోవటం, అలా చేసుకోవాలి. ఇది ఒకవేళ అయితే హండ్రెడ్ పర్సెంట్ అవ్వదు, ఒకవేళ అయితే అలా చేసుకోవచ్చు. తర్వాత నెక్ బ్యాక్ నెక్ డౌన్ పది అంగుళాలు ఇలా క్రాస్గా, ఇంత మనం క్రాస్గా కొలిసాం కదా అలాగే పెట్టుకోవాలి. దీని ఖర్చులు ఏం పెట్టక్కర్లేదండి. ఇది నెక్. ఇప్పుడు దీనికి రౌండ్ నెక్ అయితే ఇలా రౌండ్ గీసేసుకోవచ్చు, పలక అయితే పలక, వీ షేప్ అయితే వీ షేప్. ఇది బ్యాక్ పార్ట్. ఇప్పుడు ఈ కటింగ్లో వచ్చేసి ఎలా ఉంటుందంటే ఫ్రంట్ పార్ట్ పెద్దగా వస్తుంది. వంటారులు తీసుకుని మనం కట్ చేసే కటింగ్లో ఫ్రంట్ పార్ట్ పెద్దగా వస్తుంది. అంటే ఈ వంటారులు తీసుకుని కట్ చేసే దానిలో కూడా హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్గా వచ్చేది నాకు అనిపించింది అయితే ఇదేనండి. ఇలా చేస్తున్నాను. దీనిలోనే అందరూ చేసేలాగా ఒకటి ఉంటుంది, అది నెక్స్ట్ వీడియోలో మళ్ళీ చెప్తా. ఈ జాకెట్ కుట్టేసిన తర్వాత ఆ తర్వాత మీకు అది కటింగ్ చెప్తాను నేను. ఇలా కట్ చేసుకుంటాం. మన సైడ్ ఏమో ఫ్రంట్ తక్కువ వచ్చి బ్యాక్ ఎక్కువ పెడతారు. తర్వాత చేతులు తీయాలి. చేతులు తీయాలనుకున్నప్పుడు ఇట్లా డబుల్ ఉన్నదాన్ని ఇప్పుడు మనం బ్యాక్ తీసాం కదా, దీన్ని జరుపుకుని ఈ డబుల్ ఉన్నదాన్ని మళ్ళీ డబుల్కి వేయాలి, అంటే రెండు చేతులు రావాలి కాబట్టి ఇలా ఫోల్డ్ చేసేయండి మొత్తం. ఇలా ఫోల్డ్ చేసి ఇప్పుడు ఇది టూ బైడ్ జాకెటే. టూ బైడ్ జాకెట్ అంటే అంగుళన్నర పెట్టుకోవాలి, లేదా అంగుళం పావు పెట్టుకోవాలి మడతకి. ఇలా పెట్టేసుకుని ఇక్కడ నుంచి ఇటు పైకి రావాలి పొడవు. ఇప్పుడు ఈ పొడవు వచ్చేసి చేయి పొడవు ఎంత ఉంది ఇందాక మనం తీసింది ఏడున్నర ఉంది, దానికి అరంగుళం ఖర్చుతో ఎనిమిది. ఇది పొడవు పెట్టేసాం ఫస్ట్. తర్వాత దీన్ని డౌన్ పెట్టాలి. ఈ డౌన్ ఎలా పెట్టాలి, చంక మనం దీనికి ఎంత పెట్టాం దాకా ఐదు పావు పెట్టాం కదా, ఈ ఐదు పావులో సగం రావాలి. ఇట్లా పెట్టాం కదా ఐదు పావు, ఈ ఐదు పావులో సగం అంటే మీకు చెప్పేది ఇలా మడుచుకుని చూడమని, మీకు కొత్త అయితే ఇలా చూసుకుని రెండు ముప్పావు వచ్చింది కదా, ఆ రెండు ముప్పావు డౌన్ చేసుకోవాలి. ఇలా ఈ డౌన్ తీసుకుంటాం. తర్వాత చేయి లూజు కింద ఎంత వచ్చిందో ఐదు వచ్చింది, అంటే పది అని చెప్పాం కదా, దాన్ని సగం పెడతాం. ఇప్పుడు మడత మీద ఉంది కాబట్టి ఐదు, ఒక అంగుళన్నర ఖర్చుకి. మరి ఇప్పుడు ఇక్కడ ఎంత పెట్టాలి, ఫస్ట్ చేయి లూజ్ ఎంత పెట్టాం, ఐదు పావు పెట్టాం చంక, ఆ ఐదు పావు పెట్టుకోవాలి. ఈ ఐదు పావులో నాలుగో వంతు పెట్టాలి మళ్ళీ. నాలుగో వంతు అంటే అంగుళం పావు ఇట్లా. తర్వాత ఎక్స్ట్రా ఖర్చుకి అంగుళన్నర. ఇప్పుడు ఇదేంటంటే ఇప్పుడు నేను ఇలా చెప్పాను కొలత కరెక్ట్గా తీసి చేయాలి హండ్రెడ్ పర్సెంట్ అంటే ఇలా చెప్పాను ఇలా ఉంటాయని. కానీ ఇదేం చేస్తారంటే ఇప్పుడు ఇక్కడ ఐదు పావు వచ్చింది కదా, ఒక అంగుళం పావు కలిపి పెట్టేసేయండి అని చెప్తారు. అలా కూడా చేస్తారు. ఇంకా కరెక్ట్గా చెప్పాలంటే ఇట్లా ఒక పాయింట్ కూడా తేడా రాకుండా చెప్పాలంటే ఇలా ఉంటుంది అనమాట. ఇప్పుడు ఈ చివరి రెండు గీత కొడుతుంది ఫస్ట్, దీంతో ఇంకా వద్దు ఇది తీసేయండి. తర్వాత ఈ రెండు ఈ చివరి ఇలా పెట్టుకోవాలని చెప్పాను అది. ఇప్పుడు ఇక్కడ నుంచి చేయి కట్ చేయాలి. ఈ చేయి కట్ చేసేటప్పుడు ఫస్ట్ ఇప్పుడు ఈ సైజుకి వచ్చేటప్పుడు ఇక్కడ ఎలా అంగుళం పావు పెట్టామో ఇక్కడ కూడా అంతే పెట్టాలి. ఇక్కడ ఎంత వస్తుందో ఇక్కడ కూడా అంతే పెట్టాలి, అంగుళం పావు. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇలా క్రాస్గా వస్తుంది, అంటే క్రాస్గా అంటే ఇలా కట్ చేయాలండి, కొంచెం రౌండ్ షేప్ తిప్పుతాం మనం కట్ చేసేటప్పుడు ఇట్లా.
ఇది చెయ్యి. ఇప్పుడు ఈ చెయ్యి దీన్ని సరిపోద్దా లేదా మనం కట్ చేయకముందు ఒకసారి పెట్టి చూసుకోవాలి. ఇలా పెట్టి ఇలా తీసి ఇక్కడ సరిపోతుందా లేదా చూసుకోవాలి. సరిపోయిందంటే ఇక్కడ డాట్ దగ్గరికి ఇలా కొలిసి చూసుకోవాలి. మళ్ళీ ఎక్కువ వచ్చింది అనుకోండి అప్పుడు తేడా వస్తుంది కదా, అందుకే ఇలా కూడా చూసుకోవాలి, కరెక్ట్గా వస్తాయి అప్పుడు. అండ్ కుట్టేటప్పుడు మనం ఇబ్బంది పడే లేకుండా ఉంటుంది. ఇది చేతులు. తర్వాత ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలి. ఈ చేతులకి ఎన్ని గుర్తులు పెట్టుకోవాలి. ఈ మడత తీసి ఎటైనా సరే, ఇటైనా పర్లేదు ఇటైనా పర్లేదు, ఎటు తీస్తే అది ఫ్రంట్ వచ్చేలాగా మనం తీసుకోవాలి. ఇట్లా వచ్చి ఇక్కడ సమానంగా వచ్చి ఇక్కడ నుంచి ఇలా డౌన్ వచ్చి ఒక పావు ఇంచు ఇలా, అంటే సైజులను బట్టి పెద్ద సైజు అనుకోండి అరంగుళం కూడా తీస్తాము, ఈ సైజుకి పావు ఇంచు తీసుకోవాలి. ఇలా తీస్తాం. ఇది ఫ్రంట్ అని గుర్తు కోసం ఇక్కడ డాట్. ఇంక ఇప్పుడు ఫ్రంట్ తీసుకోవాలి. ఫ్రంట్ తీయడానికి ఇప్పుడు ఇలా ఉంది కదా, ఇప్పుడు దాకా ఇలా తీసాం చేతులు. ఇప్పుడు ఇలా తీసేసి దీన్ని ఇటేసుకోండి. ఇటైనా వేసుకోవచ్చు లేదా ఇటైనా, అంటే అంచులు మనకేసే రాగా వచ్చేలాగా వేసుకోవాలి. ఇలా వేసుకుని దీని మీద ఇప్పుడు మనం ఫ్రంట్ కట్ చేయాలి. ఇప్పుడు దీనిలో వంటలు తీసినప్పుడు అంటే బస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి కొంచెం కష్టమైంది ఫ్రంట్ పార్ట్, అంటే చాలా కొలతలు ఉంటాయి. ఇప్పుడు నేను చెప్తాను, కొంచెం దీనిలో మీకు అర్థం చేసుకునే వాళ్ళు ఉంటే అర్థం చేసుకుని కట్ చేసుకోండి, లేదంటే కొంచెం టైం తీసుకోండి. ఇంకా ముందు ముందు నేను వివరంగా చెప్తూ ఉంటాను కదా, మీకు అర్థం అవుద్ది. ఫస్ట్ ఇలా పెట్టేసుకుని ఇటు ఇటు కూడా సమానంగా చూసుకుని డ్రాయింగ్ చేసుకోవాలి. అంటే బ్యాక్ పార్ట్ ఎంత ఉందో ఫ్రంట్ ఇటు కూడా, అంటే కింద ఎక్కువ పెంచుకుంటాం కదా అలాగా. ఆ తర్వాత చంక కూడా గీసేసుకుందాం. ఈ నెక్ ఎక్కడికి వచ్చింది ఇవన్నీ కూడా కింద కూడా పొడవు కూడా గీసేసుకుందాం. అంటే ఫ్రంట్ ఎంత పొడవు రాదులే కానీ గుర్తు కోసం గీస్తున్నాను అనమాట. అయిపోయింది. ఇప్పుడు ఇలా తీసాం కదా, దీనిలో ఫ్రంట్ పార్ట్ రావాలి. అంటే అందరూ కట్ చేసేలాగా అయితే ఇలా వస్తుంది ఇప్పుడు. కానీ ఇప్పుడు ఏంటంటే ఇందాక మనం బస్ట్ కొలిసాం మధ్యలో సెంటర్, ఇక్కడైతే ముప్పై రెండు వచ్చింది, అది పెట్టుకున్నాం. ఇప్పుడు పైనుంచి కిందకి ఫ్రంట్ డౌన్ కొలిసాం కదా, పది వచ్చింది. ఇట్లా బ్యాక్ పార్ట్ మీద ఒకసారి పది ఎక్కడికి వస్తుందో పెట్టుకోండి, అంటే ఖర్చుతో పదిన్నర. ఈ లైన్లో మనకి ఎంత కొలత రావాలి అంటే ఇప్పుడు ఇది ఎంత వచ్చిందో కొలుసుకోండి. ఏడు ముప్పై వచ్చింది, అంటే పదిహేను వచ్చినట్టు ఇక్కడ లూజు. ఇక్కడేం పదహారు పెట్టాం, అంటే ముప్పై రెండు కదా, పదహారు పెట్టాం, ఇక్కడ పదిహేనే వచ్చింది. అంటే పైన ఎంత వచ్చిందో చెస్ట్ దానికన్నా ఇక్కడ ఇంకా తక్కువే వచ్చింది. కానీ ఇక్కడ ఎక్కువ రావాలి, ఇక్కడ ముప్పై ఐదు రావాలి, అంటే పదిహేడున్నర ఉండాలి. ఒంటి కొలతలను బట్టి వచ్చే మార్పు చెప్తున్నాను. ఇప్పుడు ఇదే రకంగా ఇక్కడ కూడా పదిన్నర పెట్టుకోండి ఫస్ట్.
ఈ పదిన్నరకి ఇలా గీత కొట్టేసుకుని ఈ లైన్లో మనకి ఎక్కువ లూజ్ కావాలి. ఇప్పుడు ఎంత ఉందో చూసుకుందాం. ఇక్కడ ఇది పది వచ్చింది ఖర్చులతో కలుపుకుని, అంటే ఎనిమిదిన్నర వచ్చినట్టు. ఇక్కడ ఎనిమిదిన్నర ఉంది. ఎనిమిదిన్నర అంటే ఎనిమిదిన్నర ఎనిమిదిన్నర పదిహేడు, బ్యాక్ పార్ట్ ఏమో పదిహేను వచ్చింది. మనకి మొత్తం కలిపి ముప్పై రెండే వచ్చింది. కానీ ఇక్కడ ముప్పై ఐదు రావాలి. మరి ఎలా వస్తుంది? అప్పుడు ఇటు బ్యాక్ పెంచుకోవాలి, ఫ్రంట్ పార్ట్ ఇటు పెంచుకోవాలి. అంటే బ్యాక్ కన్నా ఫ్రంట్ పార్ట్ లూజ్ పెంచుకోవాలి. ఎంత పెంచాలి అంటే ఇంకా మూడు అంగుళాలు కావాలి. మూడు అంగుళాలు అంటే అంగుళన్నర, ఒక అంగుళం పెంచుతున్నాం. అంటే ఇది క్రాస్ కాబట్టి సాగుద్ది కాబట్టి ఒక అరంగుళం తీసేసి అంగుళం పెట్టుకుంటే టైట్గా ఫిట్గా ఉంటుంది. ఇంత పెంచుకోవాలి. ఇది ఈ కటింగ్ అండి, అన్ని కటింగ్లకి ఇలా కాదు, ఈ మోడల్ కటింగ్కి ఇలా వస్తుంది. మళ్ళీ మామూలు కట్ చేసే కటింగ్ నేను చెప్తాను కదా, అది ఆ బ్యాక్లో ఎక్కువ పెట్టుకుని ఫ్రంట్ తగ్గించుకుంటాం. అప్పుడు ఇలా ఫ్రంట్లో ఎక్కువ పెట్టాలని పని లేదు. కానీ ఈ జాకెట్ కుదిరినంతగా ఆ జాకెట్ కుదరదు. మీకు అది కూడా నేను మళ్ళీ అది కుట్టి వేసి చూపిస్తాను. ఇలా ఇటు పెంచుకోవాలి. ఇప్పుడు ఇంత చంక పెరుగుద్ది, ఫ్రంట్ కన్నా చంక కూడా పెరుగుద్ది. మరి అది ఎలా తగ్గుద్ది అనేది కూడా నేను చెప్తాను మీకు. ఫ్రంట్ నెక్ వచ్చేసి తొమ్మిది అంగుళాలు, ఇలా క్రాస్ కన్నా తొమ్మిది పెట్టుకోవాలి. ఇది నెక్కి ఇలా నెక్ వచ్చేస్తుంది. తర్వాత ఫ్రంట్ కంప్లీట్ ఇక్కడ ఇదేమో ఐదున్నర వచ్చింది కదా, దానికి అరంగం ఖర్చుతో ఆరు, ఇదేమో పది, అంటే అరంగం ఖర్చుతో పదిన్నర, కింద మొత్తం పదమూడు, అరంగం ఖర్చుతో పదమూడున్నర. ఇది ఫ్రంట్ డౌన్ కంప్లీట్ డౌన్ పెట్టాం. ఇప్పుడు ఇటు సైడ్ ఉక్సుల సైడ్ ఎంత పెట్టాలి అనేది ఎంత అంటే దీనిలో సెంటర్ పెట్టుకుంటాం. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి మూడు అంగుళాలు వచ్చింది కదా, ఈ మూడు అంగుళాల్లో సగం పెడతాం, అంటే అంగుళన్నర. దీనికి ఒక్క పావు ఇంచు పైకి పెట్టుకుందాం, అప్పుడు నెక్ టైట్గా పట్టుకుని ఉంటుంది. కొంతమంది నెక్ జారుతుంది అంటారు కదా, అది కూడా చెప్తాను నేను తర్వాత వీడియోలో. ఇలా రావాలి, ఇక్కడ ఇక్కడ నుంచి ఇలా వస్తుంది ఇది. ఇటు సైడ్ ఏం చేయాలంటే ఇప్పుడు ఈ దీనికి దీనికి మధ్యలో ఇది పెట్టాం కదా, దీనికి దీనికి మధ్యలో ఇక్కడ ఇది పెట్టాలి ఇలా, అంటే ఇట్లా వస్తుంది కటింగ్. ఇది ఒంటి ఆదులకు వచ్చేది ఇలా అన్ని. కానీ కట్ చేసే వాళ్ళు వేరే వాళ్ళు అలా కట్ చేస్తారు, వేరు వేరు కట్ చేస్తారు. ఇప్పుడు సైడ్ మనకి అంగుళన్నర ఖర్చు, ఇక్కడ నుంచి లూజ్ ఎంత వచ్చిందో కొలుసుకోండి మళ్ళీ ఒకసారి. పది వచ్చింది, పది పది ఇరవై, బ్యాక్ పార్ట్ పదిహేను వచ్చింది.
ముప్పై ఐదు వచ్చింది. ఇప్పుడు ఈ ముప్పై ఐదు ఉన్నది ఇక్కడ కుట్టేటప్పుడు ఒక అరంగుళం అంటే అంగుళం తగ్గుద్ది కదా, ముప్పై నాలుగు వస్తుంది, ఫిట్గా ఉంటుంది అనమాట. అంటే ఇది సాగుద్ది కాబట్టి క్రాస్లో తీస్తాం కాబట్టి. అదే మామూలు కటింగ్ అయితే ఎంత వచ్చిందో అంత పెట్టేయాలి. మీకు ఇది అర్థం అవడం కొంచెం కష్టంగా ఉందేమో, మళ్ళీ మళ్ళీ ప్రయత్నించండి ఒకసారి. అర్థం కాకపోతే మళ్ళీ అర్థమయ్యేలాగా కొంచెం సింపుల్గా అని చెప్పగలనేమో మళ్ళీ చూస్తాను నేను. ఇలా వస్తుంది. తర్వాత ఇప్పుడు ఇక్కడ డాట్ ఎంత వేయాలి దీని గురించి, ఇప్పుడు ఈ పార్ట్ ఎంత వచ్చిందో కొలుసుకోవాలి. ఇక్కడ ఖర్చు పోను ఎంత వచ్చిందో కొలుసుకోవాలి. పది వచ్చింది కదా, పదిని మూడు భాగాలు చేసుకోవాలి. అంటే ఇంచుమించుగా మూడు పావు, మూడు పావు అంటే మూడు మూడు తొమ్మిది, మూడు పావులు ముప్పావు, తొమ్మిది ముప్పావు అవుతుంది. అంటే మూడున్నర పెట్టేయచ్చు. మూడున్నర ప్లస్ ఇక్కడ ఖర్చుతో నాలుగు, ఇది సెంటర్ డాట్కి కరెక్ట్గా సెంటర్ ఇది. ఈ సెంటర్ నుంచి ఇటు ఎంత పెట్టాలి ఇటు ఎంత పెట్టాలి అంటే ఇప్పుడు చెస్ట్ ఇక్కడ ఎంత వచ్చింది, ముప్పై ఐదు వచ్చింది. ఇక్కడేమో కింద అంటే బెస్ట్ కింద ఇరవై ఎనిమిది వచ్చింది. ఇరవై ఎనిమిది ముప్పై ఐదు అంటే ఏడు అంగుళాలు ఎక్కువ ఉంది. ఆ ఏడు అంగుళాలు అంటే ఈ పక్కన మూడున్నర, ఇటు పక్కన మూడున్నర, అంటే కుడి ఎడమ మూడున్నర మూడున్నర పెట్టాలి. ఆ మూడున్నర సెంటర్ అన్నమాట ఇది. ఇటు ఒక అంగుళం ముప్పో ఇటు ఒక అంగుళం ముప్పో పెట్టుకోవాలి. ఇలా టేప్తో కొలుసుకుని ఇటు అంగుళం ముప్పో ఇటు అంగుళం ముప్పో మూడున్నర అంటే ఇంత డాట్ వేస్తేనే సరిపోద్ది. ఈ డాట్ ఎంత రావాలంటే పొడవు ఇక్కడికి ఇలా కుట్టాలి. ఆ తర్వాత మరి ఇక్కడ డాట్ ఎలా కుట్టాలి అంటే ఇప్పుడు ఈ గీత వచ్చింది కదా, ఇదే గీత లైన్లో ఇక్కడ కుట్టేయచ్చు. ఇది ఇప్పుడు చంక ఉంది. ఈ చంక ఏం చేయాలంటే దీన్ని కొంచెం ఇంక ఇలా దింపుకొని, అంటే మనం గుంట తీయాలి కదా దానికోసం ఇలా తీసుకుని ఇలా తీసుకోవాలి. ఇలా తీసుకున్నాక ఇప్పుడు ఇక్కడ మనకు కావాల్సింది ఎంత, మనం బ్యాక్ పార్ట్ ఎనిమిది ఎనిమిదిన్నర పెట్టాం. అంటే మనకి ఇక్కడ కావాల్సింది ఎంత అంటే ముప్పై రెండు. ముప్పై రెండు అంటే ఒక అరగంట కలిపాం కాబట్టి ముప్పై నాలుగు. ముప్పై నాలుగులో బ్యాక్ పార్ట్ ఎంత వచ్చింది, ఎనిమిదిన్నర వచ్చింది. ఎనిమిదిన్నర అంటే పదిహేడు వచ్చేసింది. ఇక్కడ కూడా పదిహేడే రావాలి. ఈ పదిహేడే రావాలంటే ఇప్పుడు ఇటుపక్క పాదం ఖర్చు పోను, ఇక్కడ నుంచి ఎనిమిదిన్నర ఎక్కడికి ఉందో చూసుకోవాలి. ఇక్కడికి వచ్చింది ఎనిమిదిన్నర, కానీ ఇక్కడ ఇంకా అంగుళం ఎక్కువ ఉంది. సారీ ఇది కాదు, ఇది కరెక్ట్. అంటే పావు ఇంచు ఎక్కువ ఉంది. ఆ పావు ఇంచు ఎక్కువ ఎందుకు వచ్చింది అంటే ఇప్పుడు ఇక్కడ డాట్ వేస్తాం కదా మనం, ఆ డాట్ వేసినప్పుడు ఆ పావు ఇంచు తగ్గుద్ది, అప్పుడు ఫ్రంట్ కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఇలా ఫ్రంట్ ఈ చంక ఇలా గుంట తీసుకుంటాం. ఇలా గుంట తీసుకుని కరెక్ట్గా సెంటర్ నుంచి ఇలా డాట్ కుడతాం. ఈ డాట్ కుట్టేటప్పుడు ఇలా కుడతాం, ఇంత అరంగుళం వస్తుంది. ఈ అరంగుళం వచ్చినప్పుడు ఈ అరంగుళం ఇక్కడ కొలత తగ్గుద్ది అనమాట. ఇక్కడ ముప్పై నాలుగు వస్తుంది, ఇక్కడ ముప్పై ఐదు వస్తుంది. అప్పుడు కరెక్ట్గా వస్తాయి డాట్స్.
ఇది ఇలా వస్తుంది. ఇక్కడ ఇంకా పర్ఫెక్ట్గా రావాలి అనుకుంటే ఇటు సైడ్ కూడా వేసుకోవచ్చు. ఇటు సైడ్ కూడా ఇదే లైన్లో ఇక్కడ కూడా డాట్ వేసుకుంటాం, అప్పుడు ఇంకా బాగా వస్తుంది. ఇదండి ఫ్రంట్ పార్ట్. ఇది కొంచెం కొత్త వాళ్ళకైతే కష్టం కండి, కొంచెం తెలిసిన వాళ్ళకి ఈజీగా ఉంటుంది. కష్టంగా ఉన్న వాళ్ళు నా కామెంట్లో చెప్పండి, నేను మళ్ళీ ఇంకోసారి ఈజీగా కూడా చెప్తాను. అంటే ఈజీ కటింగ్లో కూడా చెప్తున్నాను కదా, దీనిలో ఇది ఒక రకం కటింగ్. ఇంకోటి కూడా చెప్తాను మళ్ళీ ఇదే రకంగా కొలతలు తీసుకుని ఈజీగా కట్ చేసే కటింగ్. ఈజీగా అంటే ఏం లేదండి, ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ సమానంగా వచ్చేది. ఇప్పుడు ఇది ఫ్రంట్ ఎక్కువ వచ్చింది, బ్యాక్ తక్కువ వచ్చింది. ఇప్పుడు అందరూ అసలు ఇప్పుడు మన ఏరియాలో అందరూ కట్ చేసే కటింగ్ ఎలా ఉంటుందంటే బ్యాక్ ఎక్కువ వస్తుంది, ఫ్రంట్ తక్కువ వస్తుంది. ఆ కటింగ్ కూడా చెప్తాను. ఇది ఫ్రంట్ పార్ట్. మీకు ఇదంతా జాకెట్ కుట్టి వేసాక మీకు అర్థమవుద్ది కరెక్ట్గా వచ్చిందా లేదా అనేది. అది రేపు నేను వీడియో చేసి పెడతాను, జాకెట్ కుట్టి దానికి వేసి నేను ఫోటో కేసి పెడతాను. ఇంకా తర్వాత క్రాస్ బెల్ట్ తీసుకోవాలి. ఇలా వస్తుంది. చూసారు కదా ఎంత పెరిగిందో, ఇంత పెరిగింది లూజు, అంగుళన్నర పెరిగింది ఫ్రంట్ బ్యాక్ కన్నా. ఇది డాట్ వేసేటప్పటికి ఇలా వస్తుంది. ఇప్పుడు ఈ డాట్ దగ్గర కుదురుద్ది మీకు ఇక్కడ ఇది కుట్టేటప్పటికి. ఓకే అండి, ఇంకా క్రాస్ బెల్ట్ తీయాలి. ఇప్పుడు క్రాస్ బెల్ట్ తీయాలనుకున్నప్పుడు ఇక్కడ ఎంత వచ్చిందో చూసుకోండి. ఇక్కడ రెండు అంగుళాలు వచ్చింది. రెండు అంగుళాలు అంటే మళ్ళీ ఇక్కడ ఒక డాట్ కుడతాం కదా మనం, ముప్పై ఇంచు పోద్ది కదా, అంటే రెండు ముప్పై రావాలి ఇక్కడ క్రాస్ బెల్ట్. రెండున్నర వచ్చింది. ఈ రెండున్నరకి ఒక అంగుళం ఖర్చు, మూడున్నర ఉండాలి ఇక్కడ వెడల్పు, అలా చూసుకోవాలి. తర్వాత ఇప్పుడు క్రాస్ బెల్ట్ అతికేటప్పుడు నడుము ఆరు ముప్పై వచ్చింది కదా, ఇది కూడా అంతే రావాలి. ఇక్కడ నుంచి మూడు వచ్చింది, ఇటు పక్క మనకి డాట్ వేసేటప్పటికి ఆరు ముప్పై ఇక్కడికి వస్తుంది. ఇదిగోండి ఈ గీత ఇలాగే వస్తుంది. ఇప్పుడు దీన్ని క్రాస్ బెల్ట్ తీసుకోవాలి. ఇలా ఒక సైడ్ కొంచెం లైట్ క్రాస్ తీసుకుని ఒక పాదం ఖర్చు పెట్టుకుని ఇక్కడ నుంచి మనం క్రాస్ బెల్ట్ పొడవు చూసుకోవాలి. ఆరు ముప్పావు పెట్టుకున్నాం. తర్వాత ఒక అంగుళన్నర ఖర్చుకి ఇది క్రాస్ బెల్ట్ మనకు కావాల్సిన లూజు. తర్వాత పైన ఖర్చుతో కలుపుకుని మూడు వచ్చింది అనుకున్నాం కదా, మూడు. ఒకసారి మళ్ళీ చూద్దామండి.
రెండున్నర వచ్చింది. దీనికి ఖర్చుతో కలిపి మూడున్నర రావాలి. ఇటు పక్కన ఒక్క పావు ఇంచు అన్న పైకి ఉండేలాగా చూసుకోండి. ఇలా వచ్చింది. ఇప్పుడు దీనిలో మనం డాట్ కుట్టేది ఎక్కడికి సెంటర్ అనుకున్నాం కదా, సెంటర్లో రెండు పావు ఆ లైన్కి గుంట వచ్చేలాగా చూసుకోవాలి. ఇక్కడ నుంచి ఇలా వచ్చి ఇట్లా రావాలి. ఇది క్రాస్ బెల్ట్, ఇది క్రాస్ బెల్ట్ అండి. ఇప్పుడు ఈ జాకెట్ కుట్టడం ఎలాగనేది రేపు వీడియో చేస్తాను నేను. ఓకే అండి, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.